హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇది ఏం స్ప్రే చేస్తున్నానో చూపిద్దాంలే అనేసి ఒకసారి. మేము మంత్లీ వన్ టైం ఆ గోమూత్రం స్ప్రే చేస్తామండి. చూసారా గోమూత్రం ఎంత నల్లగా ఎలా తయారైందో. ఈ క్యాన్కి 1.5 గ్లాస్ పోస్తాం. పోసింది మిగతాది ఓడబ్ల్యూడిసి ఒక 2 20 10 లీటర్లు పోస్తాం అన్నమాట. పోసి మిగతాది వాటర్ వేసి మొత్తం మొక్కలు తడిచేటట్టు మొక్కలన్నిటికి కూడా స్ప్రే చేస్తాం. దీనివల్ల ఏంటంటే కొత్త కొత్తగా వచ్చే పురుగులు గట్రా ఏవి రాకుండా ఉంటాయి. చాలా బాగా గోమూత్రం చాలా బాగా పనిచేస్తుంది. నీ మంత్లీ వన్ టైం అయితే సరిపోతుంది. గోమూత్రం అంటే ఆవు తాలూకా పంచితం, ఎంత నిలవ ఉంటే అంత మంచిదన్నమాట. నాకు ఇది పిఠాపురంలోని భాగ్య అని ఒక ఫ్రెండ్ ఉన్నారు. ఆవిడ నిలవది తీసుకొని ఉంచి ఆవిడ దగ్గర కొంతకాలం ఉంచి నాకు ఇస్తారు. నేను ఎప్పుడూ కూడా ఇది ఒక క్యాన్ నిండా నిలవ ఉంచుకుంటాను. ఉంచుకొని మంత్లీ వన్ టైము ఇలాగ ఓన్లీ గోమూత్రాన్ని స్ప్రే చేయిస్తాను. దీనికి చిన్న చిన్న పురుగులన్నీ నశించిపోతాయి. దీనివల్ల హాని లేదు. గోమూత్రం చాలా మంచిది. ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, ఫ్రెష్ కాదు, ఎంత నిలవ సంవత్సరాల తరబడి నిలవ ఎంత ఉంటే అంత మంచిది. అది స్టోరేజ్ ఉండి పాడైపోకుండా ఉండడానికి కూడా గోమూత్రంలో చిన్న బెల్లం ముక్క పడేస్తే చాలా రోజులు నిలవ ఉంటుంది. చూసారా ఎంత డార్క్గా ఎంత ఇదిగా ఉందో. ఇది ఓడబ్ల్యూడిసి. ఈ రెండింటిని మిక్స్ చేసి మేము మొత్తం ఇలాగా మొత్తం మొక్క తడిచిపోయేటట్టు ఇలా స్ప్రేయింగ్ ఇస్తాం అన్నమాట. ఎవ్రీ మంత్ ఇలాగా మంత్లీ వన్ టైం అయితే చాలు, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు. ఎప్పుడైనా మీకు ఎక్కడైనా పేను బంక కానీ లేదు వేరే పురుగులు అలాంటివి గొంగళి అటువంటిది ఏదైనా వస్తుంది అని డౌట్ వస్తే మీరు చిన్న దాంతో స్ప్రే చేసుకోవచ్చు. కొద్దిగా 1 లీటర్లోనే ఒక చిన్న 1 ml వేసుకొని స్ప్రే చేసేసుకుంటే వెంటనే ఇది అయిపోతాయి. ఏ పురుగు పట్టదు అసలు. అంటే ఫ్యూచర్లో పురుగులు రాకుండా ఉండడానికని నేను ఇలాగ ఎవ్రీ మంత్ స్ప్రే చేస్తాను. మంత్లో ఒక్కసారి నేనేమో గోమూత్రం, ఒకసారి ఏమో ఎగ్ ఎమర్షియల్ అంటే కోడిగుడ్లు, వేప నూనె, ఇంకొక 2 రకాల నూనెలు మిక్స్ చేసేసి దాన్ని పాలల్లా తయారవుతుంది, దాన్ని స్ప్రే చేస్తాం. ఈ 2 వెరైటీలే స్ప్రే చేస్తామండి మేము మంత్లీ 2 టైమ్స్. ఇది ఒకసారి అది ఒకసారి. కాకపోతే మొక్క ఇలా తడిచిపోయేటట్టు ఫుల్గా స్ప్రే చేసేస్తే ఇంకా మనకి పురుగులు వస్తాయి అన్న ఇదే ఉండదు. మిల్లీ బగ్స్ కూడా ఇది బాగా పనిచేస్తుంది. మిల్లీ బగ్స్కి గోమూత్రం స్మెల్కి బాగానే వర్క్ చేస్తుంది. లేకపోతే మిల్లీ బగ్స్ తొందరగా పోవడం చాలా కష్టం కదా.
దానికి కూడా బాగా పనిచేస్తుంది. ఆర్కిడ్స్కి దీనికి దానికని లేదు, మొత్తం మా మొక్కలన్నిటికి కూడా స్ప్రే చేస్తాం. ఇది ఎక్కువ క్వాంటిటీలోను కదా, ఇది నేను చేయలేను. ఇంత పెద్ద స్ప్రే తోటి అయితేనే బాగా మొక్కలన్నీ తడుస్తాయన్న ఉద్దేశంతో ఈ అబ్బాయి వెంకటేశ్వరరావు అని తను కానీ మాణిక్యం గారు అని వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు వచ్చి మంత్లీ 2 టైమ్స్ ఈ రెండు రకాలు కూడా ఈ పెద్ద స్ప్రే తోటి స్ప్రే చేస్తారు. ఎందుకంటే ఇటువంటివి హ్యాండ్ స్ప్రేతో చిన్నాటితో చేయడం కష్టం. ఇవి నేను అయితే బండి మీద పెట్టుకొని స్ప్రే చేయొచ్చు, కానీ ఇంకా పెద్దదాన్ని అయ్యాను కదా, ఎందుకులే వాళ్ళే కొట్టేస్తారనేసి వస్తారండి. ఎవ్రీ మంత్ వచ్చి స్ప్రే చేసి శుభ్రంగా తడిసేటట్టు చూడండి. స్ప్రేయింగ్ అలా ఉండాలి, పూర్తిగా నానిపోయి మొక్క తడిసిపోయింది అన్నట్టు స్ప్రేయింగ్ ఉండాలి. ఏం బ్యాడ్ స్మెల్ ఉండదు. ఆవు పంచుతాం కదా, వాసన వస్తుంది గట్రా అని ఎవరేం అనుకోకండి, అస్సలు ఏం వాసన రాదు. అందులో ఎంత నిలవ ఉంటే అంత మంచిది కాబట్టి ఆ నిలవది అస్సలు రాదు. దానిలో మేము ప్రతి నెల ఇది తీసేటప్పుడంతా చిన్న బెల్లం ముక్క మళ్ళీ అందులో పడేస్తుంటాను అనమాట. క్యాన్లోని పడేసి అలా నీళ్ళలోనో పక్కన ఎక్కడో ఉంచుకుంటే మనకి నిత్యం పనికి వస్తుంది. ఓకే.